దేశానికి పార్లమెంటు, రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇవి దేశ భవిష్యత్తుకు, రాష్ట్ర భవిష్యత్తుకు చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు. గత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ దేశాన్ని చాలా భ్రష్టు పట్టించింది. దేశంలో ఎక్కడికెళ్ళినా మత కల్లోలాలు, కులాల మధ్య కక్షలు, వైషమ్యాలు, రాష్ట్రాల్లో అనైక్యత, వీటి వల్ల భారతీయ జనతా పార్టీ పతనం ప్రారంభమైంది. మోడీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా అధికారంలోకి రాబోవటం లేదు. ఏ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి ఆధిక్యత రావటం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక దక్షిణ భారతదేశంలోనే దాదాపు 100 సీట్లు కైవసం చేసుకోబోతా ఉంది. దక్షిణ భారతదేశంలోనే 100 సీట్లు. మరి ఉత్తర భారతదేశంలో కూడా విపరీతమైన గాలి కొడతా ఉంది. కారణం, దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతు కాంగ్రెస్ కావాలి అని కోరుకుంటున్నాడు, గిట్టుబాటు ధర కావాలి అని కోరుకుంటున్నాడు, రుణమాఫీ కావాలని ప్రతి రైతు కోరుకుంటున్నాడు. రైతుల్లో చైతన్యం వచ్చింది, రైతుల్లో మార్పు వచ్చింది. ఈ రోజు రైతులందరూ కోరుకుంటున్నారు కాంగ్రెస్ రావాలని. వర్తకుల్లో కూడా చాలా విపరీతమైన మార్పు వచ్చింది ఉత్తర భారతదేశంలో. ఈ GST వల్ల మేము నష్టపోయామని ప్రతి వర్తకుడు అనుకుంటున్నాడు. మరి భారతీయ జనతా పార్టీ పూర్తిగా 150 సీట్లు లోపు 125 సీట్లు వచ్చి రావడం సంభవం. అది కూడా వస్తుందో లేదో నమ్మకం లేదు. తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. రైతులకు రుణమాఫీ చేయబోతున్నాం, రైతులకు చట్ట రూపంలో గిట్టుబాటు ధర ఇవ్వబోతున్నాం. ప్రతి నిరుపేద మహిళకు 1,00,000 రూపాయలు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత మేము ఇవ్వబోతున్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దుగరాజపట్టణ ఓడ రేవుకు ఆగస్టు 15వ తారీఖు లోపల పునాది రాయి వేయించబోతున్నాం. ఆగిపోయినటువంటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు మేము తిరిగి ప్రారంభించబోతున్నాం. దేశంలో గొప్ప అభివృద్ధి మేము తీసుకొస్తాం. ప్రతి ఒక్కరిని సంతోషంగా. నేను ఈరోజు కొన్ని కొన్ని స్థలాలకు వెళితే ఓ దేవుడా, ఏమి మార్పు. పొదలకూరుకి వెళ్ళాను, మనుబోలుకి వెళ్ళాను, మరి వెంకటాచలం ప్రాంతాల్లోకి వెళితే కేకలేస్తున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు మైనారిటీలు, ముఖ్యంగా ముస్లింలు, క్రైస్తవులు, మరి ఎస్సీలు, ఎస్టీలు. ఇంత మార్పు నేను చూడలేదు. మరి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రావడం ఖాయం. ఈరోజు కడపలో రాహుల్ గాంధీ రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రత్యేక హోదాని మేము రాగానే మొదటి సంతకం పెడతామని చెప్పాడు. ప్రత్యేక హోదా అంటే ఏందో చాలా మందికి తెలియదు. జీరో ట్యాక్స్లు, ఏ వస్తువు పైన ట్యాక్స్ ఉండదు, పరిశ్రమల పైన ట్యాక్స్ ఉండదు. దీనివల్ల నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హాయిగా సంతోషంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఆయన చెడ్డీ జారిపోయింది, ఆయన చెడ్డీ జారిపోయింది. ఆయన ఇంట్లోనే విభేదాలు కనిపిస్తున్నాయి. నాకైతే నమ్మకం లేదు, ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రశ్నే లేదు, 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 లేదు. ఆయన ఉంటాడో లేదో కూడా నమ్మకం లేదు, జైలు పోతాడేమో అనుమానం కూడా నాకు వస్తా ఉంది. అవినీతి కేసుల్లో కాదు, వాళ్ళ చిన్న ఆయన కేసుల్లో ఆయన మరి జైలుకు పోయే అవకాశాలు నాకు బాగా కనిపిస్తున్నాయి, ఎక్కువ కనిపిస్తున్నాయి. మర్డర్ కేసుల్లో ఆయన ఏమైనా ఇన్వాల్వ్ అయినట్టుగా మరి ఆధారాలు సిబిఐ తరఫున వస్తాయన్న అనుమానం నాకుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు, కాలేడు, కాలేడు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభంజనం వీస్తా ఉంది. మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెను మార్పులు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి 20 నుంచి 30 సీట్లు రాబోతున్నాయి. మరి తిరుపతి లోక్సభ విషయంలో నేను చెప్పాలనుకుంటున్నాను చాలా స్పష్టంగా, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ లో లోక్సభలో మేము గెలవబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, మంచి మెజారిటీతో గెలవబోతా ఉంది అని మీకు తెలియజేస్తున్నా. ఏదైనా ప్రశ్నలుంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తూ, 40 సంవత్సరాల క్రితం 1984లో మరి 4:30 అప్పుడు ఎలక్షన్ లాస్ట్ టైం, అప్పుడు 5 గంటలకి మూసేసేది, ఈ రోజు 6 గంటలకు మూసేస్తున్నారు. ఆ రోజు కూడా సమాప్త సభలో ఇక్కడనే ఆ కాలేజ్ గ్రౌండ్ లో మేము ఉన్నాం. ఈ రోజు కాలేజ్ గ్రౌండ్ దగ్గరలో ఈ రోజు మిమ్మల్ని కలవడం, మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
సార్, జర్నలిస్టులకి కార్పొరేషన్ గురించి ఏమంటారు?
అయ్యా, నేను ఇది చాలా ముఖ్యమైన విషయం, చాలా సంతోషం మీరు అడిగిన ప్రశ్న. నేను గూడూరులో చెప్పాను, మీరు అడగలేదు కానీ గూడూరులో చెప్పాను.
కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే జర్నలిస్టులకు ఫైనాన్స్ కార్పొరేషన్ ని నేను మొదలు పెట్టిస్తా. అందరూ బాధలు తీర్చేదానికి అన్ని ఫైనాన్స్ కార్పొరేషన్లు ఉన్నాయి. మీకు ఎక్కడైనా అప్పు కావాలంటే ఎవ్వరు ఇవ్వటం లేదు, రైతులు ఇవ్వటం లేదు, బ్యాంకులు ఇవ్వటం లేదు. మరి జర్నలిస్టు ఫైనాన్స్ కార్పొరేషన్ నేను తప్పనిసరిగా రాబోయేటువంటి ప్రధానమంత్రితో మాట్లాడి మీకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను.